అవును. అవును.
అంటే దాదాపు 90% అనర్హులు అయిపోయారు అక్కడ.
హ్మ్.
ఓన్లీ 10% అర్హులు.
అవును.
200 యూనిట్లు లోపు కాల్చుకునేవాడు ఎవడైనా అసలు బేసిక్గా.
అదే కదా! హ్మ్. హ్మ్.
కాబట్టి ఇట్లాంటిది ఇప్పుడు జనాలకి తెలుస్తుంది, అంతే కదా.
రేపు ఇక్కడ కూడా అలా జరుగుతదేమో మేబీ. హ్మ్.
అందుకని అది తర్వాత అనుభవించి ఇప్పుడు కర్ణాటకలో ఉంది, నీళ్ళకి చచ్చిపోతున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే ఆ మహిళలందరికీ ఇస్తానని డబ్బులు ఎవడూ ఇవ్వట్లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
అట్లాగే బస్సు ఒకటే అక్కడ, ఆ బస్సులు బిగినైనక్కడి నుంచి జనాలు చేస్తున్నారు.
రచ్చ. అవును. హ్మ్.
ఇక అట్లాగా ఇక్కడ సహజంగా చర్చకు వస్తుంది కదా,
హ్మ్. సీట్ల పంపకాల విషయంలో రేపు 17వ తేదీకైనా తేల్చేసి ముగ్గురు ఆ సభలో కనిపిస్తారా? లేదంటే మొన్న పవన్ కళ్యాణ్ గారికి 24 ఇచ్చారు కానీ 5 మినహాయిస్తే ఇప్పటికి మిగిలిన 19 ఏంటనేది ఎవరికి క్లారిటీ లేదు. అలా ఏమన్నా ఒక కన్ఫ్యూజన్ లో ఉంటుందా బీజేపీ?
ఏముండదు, క్లియర్గా చెప్పేస్తుంది.
హ్మ్.
బీజేపీ తన సీట్లతో సేనం చేస్తే పవన్ కళ్యాణే భయపడుతున్నాడు సీట్లు ఇప్పుడు అనౌన్స్ అంటే.
హ్మ్.
అతను ఏం చేస్తున్నాడంటే సైకలాజికల్గా ప్రిపేర్ చేస్తున్నాడు. రోజు కొంచెం లీక్లు ఇచ్చి ఈ సీటు మందేనంట, ఈ సీటు మందేనంట, ఈ సీటు మంది కాదట, ఈ సీటు మంది కాదట, ఏది చూడాలి అది.
హ్మ్. హ్మ్. ఆయనకి ఏమైనా గండి పడుతుందా? 19లో ఏమైనా గండి పడుతుందా?
అంటే వీళ్ళు సీట్లు 11 దాకా గట్టిగా పట్టుబడుతున్నారు.
హ్మ్.
11 ఇవ్వాల్సి ఉంటే పవన్ కళ్యాణ్ ఏమన్నా కొన్ని వదులుకోవాల్సి వస్తుందేమో.
హ్మ్.
ఆయన 30 లోపే అంటున్నాడు చంద్రబాబు, నేను ఇంకా అంతకు మించి ఎక్కువ ఇవ్వలేను అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరు త్యాగం చేస్తారో చూడాలి.
ఉమ్మడి మేనిఫెస్టో అంటే బీజేపీ జనసేన కూడా ఇప్పుడు రేపు పొద్దున్న టీడీపీ మేనిఫెస్టోలో యాడ్ అవబోతుందా 17వ తేదీన?
ఉమ్మడి మేనిఫెస్టో అనేది ఇంకా పెట్టి కూడా నేలకి గీసుకోవడానికి కూడా పనికిరాదు. ఇప్పుడు సూపర్ 6 అని వాళ్ళు అనౌన్స్ చేసుకున్నారు, రాసుకుంటారు.
అంటే మొన్న అచ్చెన్నాయుడు గారు అన్నదే కదా ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించు.
రాసుకోవడం ఇంతకుముందు 2014 మేనిఫెస్టో చదువుకుంటే చదవడానికి నవలు చదివినట్టు 2-3 రోజులు చదవాలి అందులో, అంత మించి ఎవడ ఉండదు.
అదేలేండి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఊరికిన మేనిఫెస్టో అంటే అదొక కాగితం నేలకి గీసుకోవడానికి.
హ్మ్. హ్మ్. అంతే. అంతే.
సూపర్ 6 జనంలోకి తీసుకెళ్లారు, బీసీ డిక్లరేషన్లో ఆ పెన్షన్ జనంలోకి వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
అవి రెండు మాత్రమే తప్పించి మిగతా ఏది రాసుకున్నా కాగితాలు రాసుకోవడం తప్పింది దేనికి పనికిరాదు, అంతే.
మిగతా జనాలు కూడా పెద్ద పట్టించుకోరులేండి, మెయిన్ కావాల్సిన ఇవే కాబట్టి. రైట్.